హే గాయ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో ఏంటో చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. హోటల్స్లో స్ట్రీట్ స్టైల్లో వేస్తుంటే ఇలా ఎలా పొంగుతాయి పూరీలు అని ఎప్పుడు తలకాయ బాదుకుంటూ ఉండేదాన్ని. అసలు వాళ్ళు ఏం చేస్తారో ఏంటో, ఆ ట్రిక్ ఏంటో నేను కనిపెట్టేశాను. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి, నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పూరీలు చేసిన ప్రతిసారి ఎప్పుడు అప్పడాల్లాగా చపాతీలాగా వస్తూ ఉంటాయి. సో ఇలా చేసేయండి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది నాకు అర్థమైపోయింది. ఎంతమందికి మీలో తెలుసో కూడా ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూస్తే అర్థమైద్ది. చాలా యూట్యూబ్ ఛానల్లో చూశాను, కానీ ఈ ట్రిక్ అయితే నాకు అసలు ఎవరూ చెప్పలేదు. సో నేనే ఒకసారి ట్రై చేద్దాము, అసలు వస్తే ప్లస్ అయినట్టు, లేకపోతే లేదు అని చెప్పేసి అయితే ట్రై చేశాను. నాకైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయ్యింది. ఆ సక్సెస్ని మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేస్తున్నాను. ఒక బౌల్ అయితే పెట్టేసుకొని మైదా పిండి అయితే ఒక టూ కప్స్ అయితే వేసేసుకున్నాను. చిట్కా ఏంటో చెప్తాను. వాళ్ళు పొంగడానికి అసలు ఏం చేస్తారంటే బేకింగ్ సోడా యూజ్ చేస్తారండి. నిజంగా అసలు బయట బేకింగ్ సోడా యూజ్ చేయడం వల్ల పొంగుతుందని చెప్పేసి నాకు ఈరోజు చాలా క్లారిటీగా అర్థమైంది. ఈ విషయం నాకు తెలియక ఇప్పుడు వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఇలా ట్రై చేసేయడం వల్ల నాకు చూసారా ఎలా పొంగినాయో, నిజంగా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అసలు సేమ్ అసలు హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో పూరి అలానే వచ్చేసింది. అందుకే నేను ఒక్క పూరితో ఆపలేదు, ఒక మూడు పూరీల వరకు కూడా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. లక్కీగా వీడియో చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇంకా ప్రతిసారి పూరి చేసుకున్న అప్పుడల్లా బేకింగ్ సోడా యూజ్ చేసేస్తాను. ఏంటి బయట చూస్తేనేమో పొంగుకుంటూ వస్తాయి, మన దగ్గర ఏమో చపాతీలాగా లేకపోతే అప్పడాల్లాగా వస్తాయి. ఇలా చేయడం వల్ల నాకు బాగా యూజ్ అయ్యింది. సో మా హస్బెండ్ కూడా ఇలా ఉంటే చాలా ఇష్టం అండి. ప్లఫీగా లేకపోతే క్రిస్పీగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకే ఈరోజు నేను ఇలా చేసేసాను, నాకు చాలా బాగా యూజ్ అయింది. ఈ ట్రిక్ ఒకవేళ మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నాకు తెలీదు. సో అందుకే నేను ఇంత ఎగ్జైటింగ్ అయితే అవుతున్నాను. ఇలా ఒక మూడైతే వేసేసుకున్నానండి, వీడియో చూపించాను. నేను ఇవి మొత్తంగా చిన్న చిన్నగానే చేసుకున్నాను, మొత్తం ఒక టెన్ చేసేసుకున్నానండి. ఈరోజు టిఫిన్ అయితే కనుక మా ఇంట్లో పూరీ చేసుకున్నాను. ఇలా ఇలా పొంగే పూరీలకి కాంబినేషన్గా నేనైతే పూరీ కర్రీ కూడా చేసేసుకున్నాను. కావాలంటే నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తానండి. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. టిఫిన్ ఈరోజు అద్దరిపోయిందండి. సండే కాబట్టి ఇది సండే వ్లాగ్ అండి. చాలా బాగా వచ్చేసింది. నేనైతే ఫుల్ ఖుషి అయిపోయాను. సో వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా చేసేయండి. ఒకవేళ మీకు తెలిస్తే కనుక ఓకే, ఒకవేళ తెలియకపోతే కనుక ఈ ట్రిక్ ఫాలో అయిపోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు యూజ్ అయింది కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నాను. సో పూరి అయితే రెడీ అయిపోయింది. మాకైతే నిజంగా చాలా బాగుందండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.